హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిన్నటి వీడియోలో గుంటూరు టు ద్రాక్షారామం ట్రిప్ చూసాం కదండి. ఈరోజు ద్రాక్షారామం నుంచి ద్వారకా తిరుమల ట్రిప్ అనేది చూద్దాము. ద్రాక్షారామం నుంచి ద్వారపూడి అనే ఊరెళ్ళామండి. అక్కడ నుంచి తాపేశ్వరం అలాగే సోమేశ్వరం అనే చిన్న చిన్న ఊర్లు వస్తాయి. మేము వెళ్ళే దారిలో మాకు ఒక కాజా బొమ్మ వేసినటువంటి ఈ విధంగా ఒక డిజైన్ కనిపించిందండి. ఏంటా అని చెప్పి చూసి ఆగాము. అది స్వీట్ షాప్ అండి, చాలా ఫేమస్ అంట. ఇక్కడ లాక్ వాల్లా ఉంది కదండి, దానిపైన కాజా బొమ్మ వేసింది. లోపల స్వీట్ షాప్లో కూడా చూడండి, ఎంట్రన్స్లో ఈ విధంగా పెద్ద కాజా ఉంటుంది. ఇక్కడ కాజాలు చాలా ఫేమస్ అంటండి. ఒకసారి చూపిద్దామని చెప్పేసి మీకు కూడా వీడియో అనేది తీశాను. ఇక్కడ మీకు నచ్చిన సైజులో కాజాలు అనేవి ఉంటాయండి. చాలా పెద్ద కాజాలు ఉన్నాయి, అలాగే చిన్న చిన్న కాజాలు ఉన్నాయి, అలాగే మీడియం సైజులో కాజాలు ఉన్నాయండి. ఇక్కడ ప్రతి ఒక్క స్వీట్ అవైలబుల్గా ఉంటుందండి. చాలా క్వాలిటీ ఉన్నాయి, చాలా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. ఇవి పెద్ద కాజాలు అయితే కేజీకి 12 నుంచి 13 అలా వస్తాయి అంటండి. మీడియం సైజ్ కాజాలు అయితే ఒక 20 వరకు వస్తాయి అంట కేజీ. ఇక్కడ చూడండి ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయో. మేము ఈ షాప్ గురించి ఎప్పుడూ కూడా వినలేదండి. మేము ద్వారకా తిరుమల వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్న ఇలా బ్లాక్ వాల్కి పైన కాజా బొమ్మ వేసి ఉంది, ఏంటా అని చెప్పి చూసి ఆగాము. ఇంకా ఇటు సైడ్ అయితే అన్ని కారపొడులండి. కరివేపాకు కారం, నల్ల కారం, శనగపప్పు కారం, కొబ్బరి కారం, వీళ్ళ దగ్గర అన్ని కారపొడులు అయితే ఉన్నాయి. అలాగే పచ్చళ్ళు కూడా ఉన్నాయండి, అన్ని రకాల పచ్చళ్ళు. అలాగే ఇక్కడ చూడండి పంచదార చిలకలండి. ఎన్నో రకాల పంచదారతో చేసిన ఎన్నో రకాల రెసిపీస్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. జాంగ్రీ, మైసూర్ పాక్, అలాగే మోతీచూర్ లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు, చాలా అంటే చాలా రకాల స్వీట్స్ అయితే ఉన్నాయండి. అలాగే పూతరేకులు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అంటండి వీళ్ళ దగ్గర. ఒకసారి చూద్దామని చెప్పేసి మేము కూడా 2 రకాల స్వీట్స్ అయితే తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా స్వీట్స్ తీసుకొని మళ్ళీ ద్వారకా తిరుమలకి అయితే బయలుదేరాము. ఈ చెట్లు చూడండి, ఇవి మనం ఇంట్లో రుచి గోల్డ్ ఆయిల్ వాడుతూ ఉంటారు కదండి. ఆ రుచి గోల్డ్ ఆయిల్ని ఈ చెట్లకు ఉన్న కాయల నుంచి ఆయిల్ అనేది తీస్తారంటండి. ఈ ద్వారకా తిరుమల దగ్గరలో ఆయిల్ కంపెనీ కూడా ఉందంటండి. అక్కడి వాళ్ళని ఏం చెట్లు ఇవి అని అడిగితే వాళ్ళు చెప్పారండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఈ చెట్లను చూడటం కూడా. ఎన్నో రకాల మనకు తెలియని ఎన్నో రకాల చెట్లు అనేవి ఉన్నాయండి. అలాగే ఇగో ఈ చెట్లు కూడా కనిపించినాయండి. ఇవి కూడా తోటలు, చాలా తోటలు ఉన్నాయండి. అక్కడ వాళ్ళని అడిగితే స్టార్ ఫ్రూట్ అని చెప్పారండి. మేమైతే ఎప్పుడు వినలేదు, చూడలేదు. ఎన్నో రకాల కొత్త కొత్త తోటలు అనేవి చూసి వచ్చాము ఈ ట్రిప్కి వెళ్ళినప్పుడు మాత్రం.
ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ద్వారకా తిరుమల దగ్గరకు అయితే వచ్చేసామండి. ఊరు ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా ఆర్చి ఒకటి ఉంటుంది. అలాగే టెంపుల్కి వెళ్ళే ముందు కూడా ఇంకొక ఆర్చి ఉంటుందండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళామనుకోండి మనకి ఇంకొక ఆర్చి అనేది వస్తుంది. ఆర్చి దగ్గరికి వెళ్తే ఇంకా అక్కడి నుంచి టెంపుల్ స్టార్ట్ అవుతుందండి. మనకి తిరుపతి వెళ్ళినప్పుడు ముందు గరుత్మంతుడి విగ్రహం ఎలా తగులుతుందో ఈ ద్వారకా తిరుమల వెళ్ళేటప్పుడు కూడా చూడండి గరుత్మంతుడి విగ్రహం అనేది ఎదురుగా కనపడుతుంది. ఇక్కడ నుంచి అయితే రైట్ సైడ్కి వెళ్ళాలి. ద్వారకా తిరుమల వెళ్తే మాత్రం కంపల్సరీ మనకి తిరుపతి వెళ్ళిన అనుభూతి కలుగుతుందండి. మేము అక్కడ అంతకుముందు 4 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అయితే టెంపుల్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడైతే టెంపుల్ అనేది పూర్తి అయిపోయిందండి. ఇక ఇక్కడ నుంచి ఇంకా టెంపుల్ స్టార్ట్ అయిందండి. ఇదే ఎంట్రన్స్ అండి. అయితే కార్ పార్కింగ్కి చాలా పైకి వెళ్ళాలి. మనం తిరుపతి కొండ మీదకి వెళ్తే ఎలాంటి ఫీలింగ్ వస్తుందో మాకైతే అలాంటి ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ కూడా అండి చూడండి, ఎటు చూసినా కూడా పచ్చని చెట్లు. మనకి తిరుపతిలో పెట్టినట్టే ఇక్కడ కూడా నిత్య అన్నదానం జరుగుతుందంటండి. అలాగే వెంట్రుకలు తీయించుకునే వాళ్ళ కోసం కూడా ఒక షెడ్లా ఏర్పాటు చేశారు. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఇంకా కూడా అవుట్ సైడ్ కొంచెం ఇంకా కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుందండి. ఫోన్ అయితే లోపల టెంపుల్లోకి తీసుకెళ్ళనివ్వలేదు. అక్కడ బయట లాకర్స్ ఉన్నాయండి. మేము టెంపుల్లోకి తీసుకెళ్ళనిస్తారని ఫోన్ తీసుకొని వెళ్ళాము. ఇంకా అక్కడ ఫోన్కి లాకర్ ఉంటే అక్కడ పెట్టేశాము. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఫోన్ తీసుకొని వీడియో అనేది తీసామండి. టెంపుల్ చూపించా కదండి, పక్కన అద్దాల మేడ అంటండి. ఇక్కడైతే అమ్మవారికి వచ్చిన చీరలు, జాకెట్ ముక్కలు అనేవి అమ్ముతున్నారు. ఇంకా ఇదంతా కూడా బయటకు వెళ్ళేదారండి. అటువైపు ఇటువైపు కూడా కొన్ని దేవతామూర్తి విగ్రహాలు అయితే ఉన్నాయండి. మధ్యలో అయితే ఈ విధంగా డిజైన్స్ అనేవి వేశారు. మేము వెళ్ళేటప్పటికి 1:30 to 2 అయిందండి. జనం అయితే అంతగా లేరు. దర్శనం అయితే చాలా బాగా. స్వామివారి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు ప్రసాదంగా కదంబం పెట్టారండి. అసలు ఎంత రుచిగా ఉందో మాటల్లో చెప్పలేము. స్వామివారి ప్రసాదం చాలా రుచిగా ఉందండి. ఇంకా ఇక్కడ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అటు సైడు ఇటు సైడు ఏనుగు బొమ్మలు అనేవి ఉన్నాయండి. ఇంకా ఎదురుగా కూడా చూడండి కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఇంకా చూడండి రైట్ సైడ్లో ఇక్కడ ఈ మా అమ్మగారు కూర్చొని ఉన్నారు కదండి, తను ఒక్కళ్ళే మాత్రం నామాలు అనేవి పెడుతున్నారు. తిరుపతిలో అయితే చాలా ఎక్కువ మంది కనిపిస్తారు.
కానీ ఇక్కడైతే ఆ మా అమ్మగారు ఒక్కళ్ళే కనపడ్డారు. కొంతమంది వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్న వాళ్ళు కూడా చాలామంది కనిపించారండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చూడండి, ఏనుగు బొమ్మలు అటు ఇటు ఎంట్రన్స్లో ఉంటాయండి. ఇంకా ఇటు సైడ్ కూడా ఉన్నాయండి. ఇంకా ఈ పక్కన హాల్ అంతా కూడా ఎక్కువ మంది ఉన్నప్పుడు కంపార్ట్మెంట్లు మనకి తిరుపతిలో కనుక ఎలా ఆపుతారో ఇక్కడ కూడా చక్కగా చైర్స్ వేసి ఫ్యాన్లు ఉన్నాయండి, చైర్స్ వేసి పెట్టారు. ఎక్కువ మంది జనం ఉన్నప్పుడు ఒక్కొక్క కంపార్ట్మెంట్లో కొంతమందిని కూర్చోబెడతారండి. మొత్తం 5 కంపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇలా బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఫోన్స్ పెట్టుకోవడానికి లాకర్ అండి. ఇంకా ముందు చూడండి, మనకి తిరుపతిలో కనుక పూజా సామాగ్రి ఎలా అమ్ముతారో కడ్డీలు అలాగే అగరబత్తులు ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇంకా అలాగే చెప్పులు పెట్టుకోవడానికి కూడా రైట్ సైడ్ అయితే ఒక స్టాండ్ అనేది ఉందండి. ఇంకా ఇక్కడంతా కూడా దేవుడి ఫొటోస్ అలాగే దారాలు, చేతికి కట్టుకునే దారాలు ఉంటాయి కదండి, అవి ఇంటికి దిష్టికాయలు అవన్నీ కూడా ఇక్కడ రెండు సైడ్లు అటు ఇటు అమ్ముకునే షాపులు అయితే ఉంటాయండి. ఇంకా ఎండకి భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా ఇలా షెడ్డు లాగా అయితే ఏర్పాటు చేశారు. ఇంకా ముందుకు వచ్చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్లో అయితే గోశాల ఉంటుందండి. చూడండి, చక్కగా చూడటానికి ఎంత బాగుందో. చాలా గోవులు కూడా ఉన్నాయి లోపల. ఇంకా అటు సైడ్ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇంకా క్రేన్తో బాగా తవ్వుతూ ఉన్నారు. మధ్యలో అయితే కృష్ణుడి బొమ్మ ఉందండి. చుట్టూ కూడా ఈ విధంగా గోవులను కట్టేసి వాటికి మేత అనేది ఏర్పాటు చేశారు. తిరుపతిలో కనుక మనకి ఉచిత బస్సు ఎలా ఉంటుందో ఇక్కడ కూడా శ్రీవారి ధర్మరథం అనే ఉచిత బస్సు అయితే ఉందండి. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇంకా పక్కన గుడి నుంచి స్టార్ట్ అయ్యి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కుంకుళ్ళమ్మ తల్లి గుడి ఉందండి. అక్కడి అమ్మవారు చాలా సత్యం గల్ల అమ్మవారు అంటండి. ఆ టెంపుల్లోకి ఫోన్ తీసుకెళ్ళనివ్వలేదు. ఈ పనస చెట్టు అనేది అక్కడ వీడియో అనేది తీసాము, బయట ఉంటే చెట్టు. ఈ ఏరియాలో కూడా పనస తోటలు చాలా ఎక్కువ ఉన్నాయండి. మేము కూడా ఒక పనసకాయ అయితే కొనుక్కొచ్చాము, మనకి చాలా తక్కువ రేటుకు వస్తాయి. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి వచ్చామండి. ఈ విజయవాడలో ట్రాఫిక్ బాగా ఎక్కువ ఉండటంతో హైవే మీద ఇలా ఊళ్ళో నుంచి వచ్చాము. ఇక్కడ చూడండి అంబేద్కర్ గారి విగ్రహము. నిన్న వీడియోలో దూరంగా తీసాం కాబట్టి విగ్రహం అనేది అంతా కనిపించలేదు. చూడండి, అంబేద్కర్ విగ్రహం అయితే చాలా బాగుందండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. హైవే మీద ఆ రోజు టీడీపీ వాళ్ళది ఏదో ర్యాలీ జరిగిందండి, అందుకోసం ట్రాఫిక్ అంతా ఆగిపోయింది. ఇంకా ఊళ్ళో నుంచి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే ప్రకాశం బ్యారేజ్ మీదకైతే వచ్చేసామండి.
ఇంకా రైట్ సైడ్ అయితే విజయవాడ అమ్మవారి టెంపుల్ దారండి. ఇంకా మేము వచ్చేసేటప్పటికి అప్పటికే బాగా నైట్ లేట్ అయిందండి. అది కనపడుతుంది చూడండి రెడ్ కలర్లో ఓం అనేసి, అదే అమ్మవారి టెంపుల్ అండి. ఇంకా బాగా లేట్ అయిపోయిందని ఇంక మేమైతే విజయవాడలో ఆగలేదండి, ఇంకా డైరెక్ట్గా వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదకైతే వచ్చేసామండి. ఇంకా పిల్లలు ఆకలి అనడంతో మంగళగిరిలోని శర్మా దాబా హోటల్ చాలా ఫేమస్ అంటండి. అక్కడికి వెళ్ళి రోటీస్ అనేవి తీసుకున్నాము. ఈ రోటీస్ వచ్చి ఒక్కొక్క రోటీ 8 రూపీస్ అంటండి. అలాగే టమాటా కాజు కర్రీ, పన్నీర్ మసాలా కర్రీ తీసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఆల్ఫా ఇరానీ చాయ్ అంటండి, కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఉంటుంది. ఇక్కడ కూడా జనం చాలామంది ఉన్నారు. అక్కడ ఒక బాదం టీ తాగి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. బాదం టీ కూడా చాలా రుచిగా ఉందండి. 25 రూపీస్ అంటండి. మేము ఎప్పుడు బాదం టీ తాగలేదు, అందుకని కొత్తగా ట్రై చేద్దామని చెప్పి బాదం టీ తీసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కాజాలు అలాగే పూతరేకులు తెచ్చాం కదండి, చూపిస్తున్నాను మీకు చూడండి. కాజాలు అయితే ఎంత ఎమ్మీగా ఉన్నాయో. కాజాలు అయితే కేజీ 220 పడినాయండి. అలాగే పూతరేకులు వచ్చేసి హాఫ్ కేజీ 450 పడినాయండి. కాస్ట్ ఏమో కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చాలా అద్భుతంగా ఉంది రుచి అయితే. కాజాలు పైకి పట్టుకుంటే చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్నాయండి. కాజాని విరిగి తీస్తే లోపల మాత్రం చాలా జ్యూసీగా ఉన్నాయండి. పూతరేకులు కూడా ఇంత టేస్ట్తో ఉన్న పూతరేకులు నేనైతే ఎప్పుడు తినలేదు. ఇంతకుముందు పూతరేకులు తిన్నాం కానండి, ఈ టేస్ట్ ఉన్న పూతరేకులు అయితే ఇదే ఫస్ట్ టైం అండి. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఈ షాప్ వైపు వెళ్ళినప్పుడు ఇక్కడ తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఈ షాప్ పేరు వచ్చేసి సురుచి అండి. శ్రీ భక్తాంజనేయ సురుచి ఫుడ్స్ అండి. మీకు తాపేశ్వరం దగ్గరికి వెళ్ళేటప్పటికి లెఫ్ట్ సైడ్లోనే కనపడుతుందండి. ఇలా బ్లాక్ కలర్ వాల్ మీద పెద్ద కాజా బొమ్మ వేసి అయితే ఉంటుంది. అక్కడి నుంచి లోపలికి వెళ్తే మనకి చక్కగా అక్కడి నుంచి చూస్తేనే షాప్ అనేది కనపడుతుందండి. చూడండి, కాజా పైన పట్టుకుంటే మనకి జ్యూసీగా అంతగా తగలదండి. విరిచి చూస్తే మాత్రం లోపల జ్యూసీగా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉన్నాయి. మీరు తప్పకుండా అయితే అటు సైడ్ వెళ్తే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. పూతరేకులు కూడా చూడండి, లోపల అన్నీ బాదం పప్పు అలాగే నెయ్యితో చేసిన పూతరేకులండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయండి. ఇంకా అయితే తిరుపతిలో కూడా లడ్డూలు తీసుకున్నామండి స్వామివారి ప్రసాదం కింద. మనకి తిరుపతి లడ్లు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయండి టేస్ట్ అయితే కూడా. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఒక పనసకాయ కూడా కొన్నామండి. తోట దగ్గర ఆగి తోటలోనే ఇలా పండిన కాయ అనేది తీసుకున్నాము. మాకైతే 120 రూపీస్కి వచ్చిందండి. అక్కడ 10 రూపీస్కి అయితే 3 పీసెస్ ఇస్తున్నారండి. ఇలా 120 పెట్టి కాయ తీసుకొచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత కాయ కోసి చూస్తే ఇందులో మాకు 89 పీసెస్ అయితే వచ్చినాయండి.
మాకు గుంటూరులో అయితే ఒక్కొక్క పీస్ వచ్చేసి 5 రూపీస్ అండి. 10కి 2 పీసెస్ ఇస్తారు. కానీ కాయ తోటలో నుంచి తెచ్చిన కాయ కదండి, టేస్ట్ చాలా బాగున్నాయండి. అక్కడ పనస తోటలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈ కాయలు కోసేటప్పుడు బాగా జిగురుగా అంటుతుందంటండి. పండిన కాయ కాబట్టి మాకు అంత జిగురు అని ఏం అనిపించలేదు. పచ్చికాయ అయితే బాగా జిగురుగా ఉంటుందంటండి. పండు తెచ్చి తీసుకొచ్చాం కాబట్టి అందులో కాయ కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. తోట దగ్గర ఆగి తీసుకొని వచ్చాము. మనం చెప్తే మనకు నచ్చిన కాయ కోసిస్తారండి వాళ్ళు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Thanks for watching video.